నీకేం బాధ కాలేదు?
చాలా బాధగా ఉంది కదా లావణ్య.
దేనికి బాధ?
నువ్వు గెస్ట్ చేయి దేనికో బాధ.
ఆకలి.
ఆకలి బాధ నాకు అస్సలు లేదు.
పందిర్లు భోజనాలు
నీ టైం అవ్వలేదు. ఆహా, టైం అవ్వలేదుగా. టైం అయినాక
వీళ్ళకి టైం కాలేదు, మాకు టైం దాటిపోయి చచ్చిపోయింది కూడా.
అదే
టైం దాటి ఇంకొద్ది ఎక్కువ పట్టిద్ది అని చెప్పి లేటుగా పెట్టిస్తున్నాం అమ్మ, మీకు అర్థం కావట్లే విషయం.
అవునా, thanks.
ఇప్పుడు నువ్వు ఎక్కువ తింటావు కదా టైం దాటితే, అందుకే మేము లేట్గా తింటున్నాం.
మేము టైంకి తిన్నదే ఎక్కువ తింటాం.
మేము ఇప్పుడు ఎక్కడికి వచ్చామో తెలుసా? ఆర్కే రెస్టారెంట్, నర్సరావుపేట.
చెప్పండి, అది ఎక్కడ? ఎగ్జామ్ రాయించడానికి వచ్చింది నరసరావుపేటే కాబట్టి అది కూడా నరసరావుపేటలోనే ఉంది.
నర్సరావుపేటలోనే ఉంది.
అమ్మ తర్వాత మీటింగ్ ఉందంట, ఎన్ని గంటలు మాట్లాడతారో ఏంటో.
ఇప్పుడు మమ్మల్ని స్వాతి షాపింగ్ మాల్కి తీసుకెళ్తారా?
తీసుకెళ్లాల్సిందే.
పక్కన రిలయన్స్ ఉంది, పక్కన రిలయన్స్ కూడా ఉంది.
రిలయన్స్ తీసుకెళ్ళమమ్మా.
అంటే ఏమన్నా తింటారని భయమా లేకపోతే ఏం లేదు? ఓకే, అయితే స్వాతి షాపింగ్ మాల్ ఇక్కడెక్కడే ఎగ్జిబిషన్ కూడా ఉందంట, నర్సరావుపేటలో ఉంది. బాయ్.
ఎగ్జిబిషన్
స్వాతి షాపింగ్ మాల్లో చూస్తారా, ఏసీ పిలుచుకొని వస్తారు?
రెండు నచ్చితే
ఏ నచ్చితే తీసుకుంటాము
రెండు చేస్తా,
తీసుకుంటాను, నచ్చకపోతే పడేసి వస్తా,
పడేసి వస్తారా? నువ్వు నువ్వు
లేదా? ఆహా, నాకు నచ్చితేనే కొంటాను.
ఫోన్ పే చేస్తావు?
నచ్చకపోతే దొబ్బుకొని వచ్చి
లేదు లేదు, మాకు గ్రంథి ఆదినారాయణ గారు అనే ఒక ఆయన ఉన్నారు, ఆయనే స్పాన్సర్ ఈ రోజు మొత్తం. ఎక్కడికి
పెద్ద స్కెచ్.
ఇంటికి నాకు ఇస్తారులేండి.
ఇంటికి వెళ్ళి నాకు ఇస్తారా? సరే, వాళ్ళ ఆయన 100 రూపాయలు ఇచ్చి.
స్పాన్సర్
కాదు, kabala Nitu channel వాళ్ళ ఓనర్ ఉన్నారు, ఆయన పేరు కబలా శ్రీనివాసరావు.
అమ్మో నా దగ్గర ఒక్క నిమిషం, ఓనర్ నేనే, మా ఆయన కాదు. ఛానల్కి ఓనర్ నేనే.
ఓనర్ ఆయన ఓనరే కదా.
వాళ్ళిద్దరు చెరసగం స్పాన్సర్ చేసుకుంటారు ఈ రోజుకి.
ఛానల్ ఓనర్ నేనే.
ఇంకా మాకు 2 సీట్స్ వస్తే 1 సీట్ ఫ్రీ తెలుసా?
అమ్మా
ఆక్స్ఫోర్డ్ వాళ్ళు ఆడే పడిపోతారేమో 2 సీట్స్కి 1 సీట్ వస్తే.
ఇక్కడ బెనిఫిట్ ఎవరికి అనుకున్నా, హైయెస్ట్ మార్కులు వచ్చిన వాళ్ళకి సీట్స్ వస్తాయి. నీకు మన అమ్మాయికి, మా అమ్మాయికి వస్తుంది. అప్పుడు ఫ్రీ ఎవరికి? మోక్షితాకి.
అవును, ఫ్రీ మోక్షికే ఉండాలి.
ఇవాళ ఓ3కి ఎక్కువ మార్కులు వచ్చినాయి కాబట్టి ఓ3 మనకి స్పాన్సర్డ్.
హోత్రీకి ఎక్కువ మార్కులు వచ్చినాయి కాబట్టి హోత్రీయే పార్ట్, హోత్రీ
స్పాన్సర్డ్.
మేము ఇందాకనే చెప్పేసాం అందుకే.
స్పాన్సర్. ఏ 2000, నీ 2000 ఉన్నాయిగా ముగ్గులో.
కాదే, నీతు అంబానీ లాగా
ఏ నువ్వు ముగ్గులో గెలిచావు కదవే, ఆ డబ్బులు ఇప్పుడు పార్టీకి.
అవి ఏం చేసావే హోత్రి నువ్వు?
డ్రెస్సులు కొనుక్కున్నావా?
అవి మేము డబ్బులు, నీ డబ్బులు ఎందుకు డబ్బులు కొనుక్కుంటే? ఇలా పార్టీ ఇస్తే నీ డబ్బులు ఇలా వాడావని చెప్పి ఉపయోగించుకో.
ఆ వాచి తీసుకొని చేసుకోమను పార్టీ.
ఏ రామ మందిరం బొమ్మ, రామ మందిరం ముగ్గేసి అది డబ్బులు సంపాదించు.
తొక్కలో
నీతు అంబానీకి వాచి అంటే వాల్యూ ఉందో దానికి కూడా అంత వాల్యూ ఉంది.
ఏదో దాని స్టోరీ చెప్పమ్మా, పుట్టు పూర్వత్రాలు ఏమైనా ఉన్నాయేమో.